హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో cabbage ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, అంటే బాండీ తీసుకొని ఇందులో ఓ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకుందాము. చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోతుంది, ఈజీగా చేసేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆయిల్ బాగా హీట్ అవ్వాలని, హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు మరియు పచ్చెనపప్పు, కాస్తంత మినపప్పు మిక్స్ చేసి వేసానండి. మీకు ఇష్టం అనిపిస్తే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియను మరియు రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి గరిటెతో ఇట్లా తిప్పుకుందాము, త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒకేసారి ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడిగి వేసుకోండి. దూరంగా ఉండి వేసుకోండి, లేకపోతే పైన ఆయిల్ పడుతుంది. కరివేపాకు వేసుకొని కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది గరిటెతో ఇలా దూరంగా ఉండి తిప్పుకోండి, లేకపోతే నూనె చిటికలు అనేది పైన పడతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా ఫ్రై అనేది బాగుంటుంది, కాకపోతే క్యాబేజీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి, అంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో ఒక వన్ మినిట్ ఇట్లా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఒక వన్ మినిట్ పాటు హైలో పెట్టుకొని ఇలా తిప్పుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోతుందండి. చూడండి, ఇలా నేను చూపించినట్టు తిప్పుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న cabbage అండి, ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఫ్రై అవుతుంది, కాకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయితే త్వరగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం cabbage అంతా దీంట్లో వేసేసుకుందామండి. వాష్ చేసి శుభ్రంగా మనం గెరటి లాంటి దాంతో తీసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందామండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేద్దామండి. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, cabbage అనేది కొంచెం వేగిన తర్వాత, ఫ్రై అనేది కొంచెం వేగిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని చూసుకుందాము. ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. అప్పుడు క్యాబేజ్లో ఏ వాటర్ ఉన్నా మనకి బయటకు వచ్చేస్తుందండి, కర్రీ కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి.
చూడండి, ఫైవ్ మినిట్స్ మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పుకొని చూడండి, ఆయిల్ అనే వాటర్ అనేది ఏమీ లేవు. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్యలో తిప్పుకుంటూ cabbage అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామని మూత పెట్టుకొని. చూడండి, దాదాపు ట్వంటీ మినిట్స్ అయిపోయింది. cabbage అనేది బాగా ఫ్రై అయిపోయింది. cabbage కలర్ కూడా మారిపోయింది కదండి. క్వాంటిటీ కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేద్దామండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇందులో వేసుకోవచ్చండి. మీకు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కారం వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. ఒక నిమిషం పాటు తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే ఫ్రై అనేది కారం స్మెల్ రాకుండా ఉంటుంది. ఏ ఫ్రై అయినా కారం వేయంగానే ఆఫ్ చేయకూడదండి. ఒకసారి అలా తిప్పుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, మన cabbage ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.